నమస్తే అండి. SHKTHI HERBALS వారి హెయిర్ వాష్ పేస్ట్ అని 10 రకాల న్యాచురల్ హెర్బ్స్తో, అంటే రీటా, ఆమ్లా, షేకాయి, భృంగరాజు, మెంతులు, మందార పువ్వు, బిల్వపత్రం, అరిష్ట, జాప అనే 10 రకాల లీఫ్లను చక్కగా ఎండబెట్టి వాటిని గ్రైండింగ్ చేసి ఎటువంటి కెమికల్ లేకుండా సాంప్రదాయమైన ఆయుర్వేద వస్తువులతో 200 గ్రాములు ఈ డబ్బాలో పెట్టడం జరిగింది. ఇట్లా ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి తలలో చుండ్రు కానీ, దురదలు కానీ, జుట్టు రాలటం కానీ సమస్యలకి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు బిజీ లైఫ్ అయిపోయి కుంకుడుకాయలు ఎవరు వాడటం లేదు, కొట్టుకొని యూజ్ చేయట్లేదు. కాబట్టి మనం SHKTHI HERBALS వాళ్ళు రెడీమేడ్గా తయారు చేశారు. దీన్ని వాడే విధానం ఏంటంటే ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో మనం ఈ చెప్పుకున్నటువంటి డబ్బాలో నుంచి ఒక టేబుల్ స్పూన్ పేస్ట్ ఇందులో వేసి, అంటే మన హెయిర్ని బట్టి అవసరమైతే 2 స్పూన్లు కూడా తీసుకోవచ్చు. తీసుకుని ఒక కప్పు వాటర్ దీంట్లో తీసుకుని కొద్దిగా అట్లా వేసుకుని వేళ్లతో దాన్ని చక్కగా లిక్విడ్ కింద చేయాలి. ఇట్లా దగ్గరగా లిక్విడ్ కింద చేసేసిన తర్వాత దీన్ని హెయిర్కి అప్లై చేయాలి. కలిపిన మిశ్రమాన్ని లిక్విడ్ తీసుకుని 2 వేళ్లతో తీసుకుని ఇలా మసాజ్ కింద చేసుకోవాలి పుర్రెకి. మళ్ళీ వెనక ఇట్లాగా మసాజ్ చేసేసుకొని ఒక 15 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత చక్కగా హెయిర్ బాత్ చేయండి. ఎటువంటి షాంపూ అవసరం లేదు. ఇదే సహజమైనటువంటి షాంపూ. దీనివల్ల మీ జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది, చుండ్రు పోతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, సిల్కీగా ఉంటుంది. పెద్ద పెద్ద జుట్టు ఉన్న వాళ్ళకి చక్కగా సిల్కీగా చిక్కుపడిపోయినా కూడా ఫ్రీగా ఉండి సుగంధ పరిమళాలతో వెదజల్లుతూ చాలా అద్భుతంగా సువాసనగా కూడా ఉంటుంది. ఒక్కసారి వాడిన వాళ్ళు పదే పదే కావాలని అడుగుతారు. SHKTHI HERBALS వారి హెయిర్ వాష్ పేస్ట్ ఇది 200 గ్రాముల పేస్టు. మీరు వెంటనే www.kusalaherbalstores.com నందు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా స్క్రీన్లో కనిపించే నెంబర్ మీద కూడా వాట్సాప్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొరియర్ ద్వారా పంపగలము.